దాదాపు నా జనరేషన్లో ఉన్న చాలామంది సాహిత్య పాఠకుల్లాగానే నాకు కూడా సాహిత్యంతో పరిచయం ఏర్పడ్డ మొదట చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసినవి, ఎక్కువగా చదివినవి మొదట సోవియట్ లిటరేచర్. ఎందుకంటే అప్పుడు కొంత చదువుకున్న పేరెంట్స్ ఉన్న ప్రతి ఇంట్లో రష్యన్ లిటరేచర్ ఉండేది. తర్వాత ఇట్లా స్కూళ్ళల్లో కానీ పడిపోతుంది సరే, ఇక్కడ మంచి లైబ్రరీలు ఉండటం, దానివల్ల రష్యన్ సాహిత్యం మాకు, తర్వాత సోవియట్ ల్యాండ్ లాంటి పత్రికలు చదువుకున్న వాళ్ళందరి ఇళ్ళకి రావటం, వీటితో ఎక్కువగా రష్యన్ లిటరేచర్ మాకు పరిచయం అయింది. అయితే మొదట నాకు పరిచయం అయినవి గోర్కీ, టాల్స్టాయ్. వీళ్ళ వెంటనే వాళ్ళు పిల్లల కోసం కూడా రాసిన కథలు కూడా అందుబాటులో ఉండేవి కాబట్టి స్కూల్ రోజుల్లో నుంచి ఆ లిటరేచర్ ఎక్కువగా పరిచయం అయింది. ఆ తర్వాత ఐత్మాతో చిన్న చిన్న పుస్తకాలు కాబట్టి ఎక్కువగా ఐత్మాతో చదివాం. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత అలాగే ఇంకా మైకోస్కి ఇలాంటివన్నీ చదువుతూ ఉన్నాం. అయితే వీటితో పెద్దగా నాకు ఇబ్బంది రాలేదు. కా అయితే దాస్తోవ్స్కీ కొంచెం ఆలస్యంగా పరిచయం అయ్యారు నాకు. అది ఎప్పుడు అంటే అప్పటికి ఒక కల్చరల్గా, రాజకీయంగా నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఏర్పడ్డ తర్వాత అప్పుడు దాస్తోవ్స్కీ సాహిత్యంతో నాకు పరిచయం అయింది. అయితే ఇది చదువుతున్నప్పుడు అంతకుముందు అంటే మేము గోర్కి అంటే మదర్ నావల్తో మొదలవుతుంది, అలాగే మైకోస్కీ నుంచి కానీ ఐత్మాతోతో కానీ వీళ్ళందరూ కూడా ముఖ్యంగా రష్యన్ విప్లవానికి సంబంధించి విప్లవాల్లో జరిగిన మా సాక్రిఫైస్ గురించి, ఆ పోరాటాల గురించి రాసిన సాహిత్యం కాబట్టి అది చాలా సాఫీగా మేము అందుకున్నాం. అలాగే ఇప్పుడు టాల్స్టాయ్కి సంబంధించి కూడా ఆయన ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎలా పాజిటివ్గా ఏ అంశాలని చూడాలి, మనం ఎందుకు అవసరం అని చెప్పడానికి అలాగే లెనిన్ రాసిన వ్యాసాలు కూడా అప్పటికి అందుబాటులో ఉన్నాయి. కానీ దాస్తోవ్స్కీ చదువుతున్నప్పుడు ఏంటంటే మొదటగా అవి చదివినప్పుడు అవి చదవగానే వెంటనే చాలా ఒక చాలా తీవ్రంగా ఊరికే చదివి ఊరుకోలేం. కొన్ని దగ్గర చాలా అట్రాక్ట్ అయిపోతాం కొన్ని క్యారెక్టర్స్ తోటి, ఆ రైటర్ తోటి. అలాగే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ని కొన్ని సందర్భాలను చదువుతున్నప్పుడు అరే ఇలాగే ఆలోచించాం కదా, ఇట్లాగే జరిగింది కదా, ఇలాగే అనుకున్నాం కానీ చెప్పలేకపోయామేమో, కానీ ఇట్లా అనుకున్నాం అనేది ఐడెంటిఫై అయ్యేవాళ్ళం. అట్లా అవుతున్నప్పుడు ఏంటంటే నాకు ఒక ఒక ఇబ్బంది ఏమనిపించిందంటే ఈయన అప్పటి వరకు నాకు ఉన్న ఏర్పడ్డ ఒక అభిప్రాయాలకి దాస్తోవ్స్కీతో కొన్న కొంచెం ఒక ఇబ్బంది ఏంటంటే ఈయన మార్క్సిస్ట్ కాదు, కనీసం రేషనలిస్ట్ కూడా కాదు, అయితే వీటిని నేను ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి, కానీ చాలా అట్రాక్ట్ చేస్తున్నారు, చాలా తీవ్రంగా ఉంది. కొన్ని చోట్ల చాలా ఐడెంటిఫై అవుతున్నాను. దీన్ని అనేది ఇక్కడ ఒక చిన్న సమస్య అనిపించింది నాకు. దీన్ని అర్థం చేసుకోవటానికి కూడా కొంత శ్రమ పడాల్సి వచ్చింది. ఎందుకంటే ఏ విషయాల్లో ఆయన అంటే నేను నమ్ముతున్న ఒక రాజకీయాలకు సంబంధించిన ఆ ఫిలాసఫీలో ఉన్న చాలా కీలకమైన బేసిక్ అంశమైన ఒక రేషనాలిటీ అనేదాన్ని ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే జీవితం ఒక తయారు చేసి పెట్టిన పద్ధతి ప్రకారము మనం అనుకున్నట్టు ఆ ఆదర్శాల ప్రకారము రేషనల్ ప్రకారం జరగదు, చాలా అబ్సర్డ్గా ఉంటుంది కొన్నిసార్లు అంటారు. అట్లాగే దాన్ని ఆయన చైతన్యం అంటాడు, కాన్షియస్నెస్ అంటాడు. వ్యక్తి కాన్షియస్నెస్కి ఆ రియాలిటీకి మధ్యన ఉండే ఒక చాలా ఒక తేడా ఉంటుంది, ఒక కాంట్రడిక్షన్ ఉంటుంది అనే దాన్ని చెప్తారు. అలాగే ఇప్పుడు నా నాస్తికత్వానికి ఆయన చెప్పి క్రిస్టియన్ క్రిస్టియానిటీకి వాటిని ఎట్లాగా కలుపుకోవాలి, అతన్ని అసలు అసలు ఈయన్ని ఇష్టపడటము అది తప్ప కరెక్టా కాదా అని అనిపించేది. అయితే దీన్ని ఎట్లా దీన్ని ఈ సమస్యను సెటిల్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అంటే అసలు అంటే నేను నా నేను నమ్ముతున్న అవి ఒక ఐడియాలజీ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వాటికి ఆయనకి సంబంధించిన ఒక బేసిక్గా ఏమైనా ఒక కలిసి అవి ఏమిటి, ఏ అంశాలు అసలు ఈయన దాస్టోవ్స్కీ రచనలు చదువుతూ ఉంటే మనం ఆయన అంటే ఒక చూడటానికి నిజానికి ఇప్పుడు ఇడియట్ తీసుకున్నా కూడా ఇందులో ఒక క్రిస్టియానిటీని, క్రిస్టియన్ విలువలని, దాన్ని అంటే ఒక జీసస్ని ఒక ప్రేమకు, కరుణకు, ఒక నిస్సహాయుల పట్ల ఒక సపోర్ట్కి దానికి ప్రతీకగా తీసుకుంటారు. అట్లా దాన్ని ప్రచారం చేయటం అనేది, దాన్ని చెప్పటం అనేది, దాన్ని బలపరచడం అనేది ఆయన ప్రధానమైన లక్ష్యం ఉంటుంది. అయితే దీన్ని అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు నేను ఏమనుకున్నా అంటే మనం ఒక ఒక దేనైనా ఒక సిద్ధాంతాన్ని ఒక దాన్ని మనం ఇష్టపడుతున్నామంటే, నమ్ముతున్నామంటే, లేక స్టడీ చేస్తున్నామంటే దాని గురించి ఒక మొక్కలో చెప్పమంటే ఎవరైనా దాన్ని అది ఎట్లా రిజిస్టర్ అవుతుంది మన బుర్రలో అంటే మొత్తంగా ఇదంతా దానికి సంబంధించిన గ్రంథం అంతా రాదు. అది కొన్ని విలువల లాగాను, లేక కొన్ని ఆదర్శాల లాగాను, లేక ఇట్లాంటి కొన్ని ఒక రియాలిటీస్ లాగా ఈ రకంగా కొన్ని సింబల్స్గా మనకు మెదడులో రిజిస్టర్ అవుతుంది అనుకుంటాను. ఆ రకంగా చూసినప్పుడు దాస్టోవ్స్కీ చెప్తున్న క్రిస్టియానిటీ అనేది అది అంటే ఆయన ఒక మతం. ఇప్పుడు మనం ఎట్లా నేను నా నా నమ్మకాలకు సంబంధించిన ఒక కల్చరల్ విశ్వాసాల్లో ఉన్న ఎట్లా ఒక మతాన్ని వ్యతిరేకించాలి అనేది ఒక మతపరమైన వీటిని ఉంటుందో, అట్లాగే ఆయన చెప్పే మతం ఏంటంటే అది నిజానికి అది రిలిజియన్ కాదు, ఆయన రిలీజియస్ కాదు, కానీ స్పిరిచువల్ అనేది అర్థం కావటానికి కూడా కొంత టైం పట్టింది. ఈ రెండింటి మధ్యన ఒక తేడా ఉందనుకుంటాను. ఎందుకంటే అది ఒక వ్యక్తిగత విశ్వాసంగా ఉండటం అనేది, దాన్ని అంటే ఒక రాజకీయంగాను ఒక వ్యవస్థగా ఒక రిచువల్గా మార్చడానికి ఉన్న తేడాని దాస్టోవ్స్కీ చూపిస్తాడు. ఎందుకంటే ఆయన ఒక క్రిస్టియానిటీని, క్రిస్టియన్ విలువల్ని ఎంతగా వాటిని చెప్తాడో అవి, అలాగే ఒక చర్చిని అంతగా తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. ఇడియట్లో కూడా చాలా చోట్ల చర్చ వస్తుంది. ఆయన దాన్ని చర్చ్ అనేది అది నిజానికి అందులో జీసస్కి చర్చ్కి ఏమి సంబంధం లేదు, క్యాథలిక్ చర్చ్కి అది రోమన్ ఎంపైర్కి కంటిన్యూషన్ తప్పక ఆ అధికారానికి ఆ పెత్తనానికి దానికి కొనసాగింపే తప్ప దానికి ఆ రెండింటికి తేడా లేదు అని చెప్తాడు ఆయన. ఇది ఇట్లాగే ఇప్పుడు అంటే జీసస్ అనే అని కూడా ఆయన దేనికంటే ఒక దేవుడు అనే దాన్ని ఒక రిచువల్గా లేక ఒక విగ్రహంగా కాకుండా అక్కడ అంటే భక్తి అనేది దాన్ని కొన్ని విలువలకి సింబల్గా తీసుకుంటారు. అది మనం ఇటీవలి మన కవులతో కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఆయన అంటే ఒక నిస్సహాయుల పట్ల వాళ్ళకి ఒక సపోర్ట్గా నిలబడి ఒక శక్తిగా అలా చెప్తాడు. అట్లాగే అంటే ఒక నిజం, ఒక సత్యం వైపు నిలబడటం, ఒక అంటే మిగతా ఈ సిస్టమ్కి వ్యతిరేకంగా అంటే ఇవాళ ఉన్న ఒక మెయిన్ స్ట్రీమ్గా కనపడుతున్న ఒక ఏది దాంట్లో ఉండే ఒక ఏ విలువలు ఉంటాయో వాటికి భిన్నంగా వాటికి అవతలగా ఒక నిలబడటం అనేది. అందువల్ల ఇప్పుడు దా దాన్ని ఆయన అంటే తన విలు విలువల్లో చెప్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ మనం ఇడియట్ కానీ తర్వాత క్రైమ్ అండ్ పనిష్మెంట్ కానీ వీటిల్లో ఉన్న మనం చూసేది అదే. ఎందుకంటే ఒక వ్యక్తి అప్పుడు అంటే ఆయన రష్యన్ సమాజాన్ని గురించి తీసుకున్నప్పటికీ అది మనకు కూడా ఇవాళ కూడా నిజానికి చాలా రెలవెంట్గా ఉంటుంది. ఎందుకంటే మతం రాజకీయం కలిసిపోయి మతం రాజ్యంలో భాగమైపోయిన ఒక విధానాన్ని వ్యవస్థని ఇడియట్లో కూడా చెప్తాడు. అప్పుడు అంటే అలాంటి ఒక రాజ్యం తన తీసుకుని ఒక నిస్సహాయుల పట్ల తీసుకునే వైఖరి ఎట్లా ఉంటుంది, అది ఎలా అంటే పనిచేస్తుంది, దాంట్లో ఎంత నలిగిపోతారు వీటిల్లో. అందుకంటే ఒక మెయిన్ స్ట్రీమ్ సమాజం అనేది కొన్ని ఒక ఒక హిపోక్రసీతో ఒక హైరార్కీతో అది ఒక తయారై ఉన్నప్పుడు దీనికి భిన్నంగా ఒక మానవీయమైన విలువలతో ఒక మనిషి బతకాలి అనుకుంటే వాళ్ళు ఎట్లా అవుట్ సైడర్స్ అవుతారు దాని నుంచి అని దాని దీనిలో ఆయన చాలా బలంగా చెప్తూ వస్తాడు ఈ పుస్తకంలో కూడా. దీనిలో ఏంటంటే ఒక ఇందులో ఉన్న ప్రధాన పాత్ర మిష్కిన్, ప్రిన్స్ మిష్కిన్.
ఆయన కూడా ప్రతి చోట, ఎందుకంటే ఆయన్ని చాలా క్యారెక్టర్స్ అది ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎక్కడో చోట ఈడియట్ అంటున్నారు, అంటారు లేక అనుకుంటారు. అది ఎందుకు అంటే అప్పుడు ఒక అమల్లో ఉన్న సోకాల్డ్ మెయిన్ స్ట్రీమ్ అనబడే దాంట్లో అతను ఇమడని మనిషి కాబట్టి. ఎందుకంటే ఇందులో ఒక హిపోక్రసీ ఉండాలి, ఒక ఒక లౌక్యం ఉండాలి, ఒక కపటం, ఇవన్నిటినీ ఒక అధికారం ఇవన్నీ జర సాగుతూ ఉన్నప్పుడు అలా కాకుండా తన మనసుకి తనకు తాను కొన్ని తన తనవైన కొన్ని విలువల కోసం అది నిలబడాలి అనుకొని, దానికోసం వచ్చే నష్టాలనైనా కష్టాలనైనా భరించాలనుకొని వాటిని ఇట్లా ఓపెన్గా మాట్లాడే మనిషి, ఒక మనిషిని వాళ్ళు ఎట్లా ఒక అవుట్ సైడర్స్గా మిగులుతారు, వాళ్ళు వాళ్ళని ఎట్లా ఇడియట్స్ అవుతారు అందరి దృష్టిలో అనేది ఈ నవల చెప్తుంది. ఇది చాలా విషయాల్లో కూడా ఆయన చెప్పేది అదే. ఎందుకంటే ఇక్కడ ఒక దీనిలో ఈ తన ఈ క్యాపిటల్ పనిష్మెంట్ గురించి కూడా చాలా చర్చలు ఉన్నాయి. చాలా చోట్ల నాలుగైదు సార్లు దాన్ని చెప్తాడు. అంటే ఒక మనిషిని చంపే హక్కు అనేది ఒక రాజ్యం చేతిలోకి తీసుకుంటే అది ఎట్లా ఉంటుంది, అది ఏం చెప్తుంటే హఠాత్తుగా ఎవరో ఒక దాడి చేసి చంపేస్తే మనిషికి అది వాళ్ళకి తెలియదు, ఆ బాధ తెలియదు, కనీసం ఒకసారి పోతారు తప్ప. కానీ ఒక కోర్టు ద్వారా దాన్ని ఒక నిర్ణయించి దాన్ని ఒక అతనికి చదివి వినిపించి ఆ తీర్పుని కొంతకాలం పాటు వెయిట్ చేయించి అంతకాలం అతను చావు కన్నా కూడా దారుణమైన బాధను అనుభవించిన తర్వాత అది ఒక మరణశిక్షను ఒకరోజు అమలు చేయటం అనేది అది ఎంత దుర్మార్గమైన విషయం అది. అంటే ఈ ప్రాసెస్ అనేది ఆ మనిషిని ఏం చేస్తుంది, వాళ్ళు ఎట్లా ఎట్లా మిగులుతారు ఆ మనుషులు. పైగా అంటే ఇంత జరిగిన తర్వాత కూడా అది నిజంగా అది న్యాయమే కాకపోవచ్చు చాలా సందర్భాల్లో. ఎందుకంటే కోర్టులు ఇన్ఫ్లుయెన్స్ చేసే అనేక అంశాలు ఉంటాయి కాబట్టి వీటన్నిటి ద్వారా వాళ్ళకి దొరికిన సాక్ష్యాల ద్వారా వాళ్ళకి దొరికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు చేయగలిగిన దాని ద్వారా వీటన్నిటి ద్వారా కూడా ప్రతిసారి ఆ శిక్షలు పడ్డ వాళ్ళందరూ నిజంగా నేరస్తులు కాకపోవచ్చు. అలాంటప్పుడు రాజ్యం దాన్ని ఎట్లా సమర్థించుకుంటుంది అనేది దీన్ని ఆయన చాలా బలంగా చెప్తాడు దీంట్లో. ఇవన్నీ కూడా తన వ్యక్తిగత జీవితంలో ఫేస్ చేసిన విషయాలు కూడా అవి, తన జీవితంలో కూడా అట్లాంటివి జరిగాయి కాబట్టి. అయితే ఇట్లా ఇప్పుడు వీటిల్లో ఆయన చెప్తున్న దీంట్లో ప్రపోజ్ చేస్తున్నట్లు ఈ వీటిల్లో ఒక చోట అంటే ఒక మనిషి మనం క్ర క్రైమ్ అండ్ పనిష్మెంట్లో కూడా రాస్కల్ని చూస్తాం మనం. దాంట్లో అంటే ఒక ఈ కోర్టుల నుంచి చట్టం నుంచి ఒక తప్పు చేసి మనిషి తప్పించుకోవచ్చు, తప్పించుకోవటానికి కొన్ని మార్గాలు ఉంటాయి. కానీ నిజంగా అంటే ఒక ఒక నైతికంగా కొన్ని విలువలను నమ్మే మనిషికి తన లోపల తన మనసులో ఒక న్యాయస్థానం ఉంటుంది, దాని ముందు జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. అక్కడ అక్కడ కంటే దాన్ని కూడా మ్యానిపులేట్ చేయగలిగే స్థితికి వెళ్ళిపోయిన తర్వాత మనిషి ఇక వాళ్ళకి ఇంకా వాళ్ళని ఏమీ ఏమి చేయలేదు, ఎవరు కూడా ఏది ఏమి చేయలేదు స్థితి అయిపోతుంది. అక్కడ ఇక కరడు కట్టిపోయిన స్థితి అది. అట్లా కాకుండా ఒక వాళ్ళల్లో ఒక మానవీయమైన స్పందనను, ఒక నిజాయితీను, ఒక దానికి సంబంధించిన అంటే ఒక విలువని కాపాడుకున్న వాళ్ళకి తనకు తాను జవాబు చెప్పుకోవటం అనేది పెద్ద సమస్య అవుతుంది, చాలా కష్టం అవుతుంది. అందుకే దానిలో ఏంటంటే అది తను చట్టం నుంచి తప్పించుకోగలిగి కూడా చివరికి తనకు తానుగా వెళ్ళి లొంగిపోతాడు. ఇట్లాంటి ఇది ఇప్పుడు ఇందులో కూడా మిష్కిన్ కూడా అంటే తను ఒక ఒక దశలో తను ఒక సుఖంగా స్థిరపడి స్థిరమైన జీవితం దొరికే అవకాశం వచ్చిన తర్వాత కూడా తను అంతకన్నా ఒక హెల్ప్లెస్గా ఉన్న ఒక మనిషి పట్ల ఒక నాస్టాసియా గురించి తనకి ఒక సపోర్ట్గా నిలబడటం అనేది తనకి త బాధ్యత అని ఫీల్ అయినాడు కాబట్టి తను అక్కడ దాన్ని వదులుకోవటానికి సిద్ధపడతాడు. ఎందుకంటే దీన్ని ఈయన ప్రతి చోట కూడా ఇది ప్రతిపాదిస్తూ ఉంటాడు. ఇట్లా అంటే ఈ వాల్యూస్ అనేవి ఒక రాజ్యం మీద ఒక వ్యతిరేకత, మతానికి ఒక వ్యక్తిగత మతం రాజ్యంలో భాగం అవటము, రాజకీయంలో భాగం అవటానికి, అట్లా కాకుండా ఒక వ్యక్తిగత విశ్వాసంగా మాత్రమే ఉండటానికి, తర్వాత దాన్ని కూడా ఒక విలువల రూపంలో దాన్ని అనువదించటము అనేవి ఈ అంశాలు ఇవి దాస్తోవ్స్కీని మనకు దగ్గర చేస్తాయి. ఇది అర్థమైన తర్వాత నాకు నా సందిగ్ధం తొలగిపోయింది. ఇది ఎందుకంటే ఇప్పుడు దీనిలో మనం చూస్తూ ఉంటే ఇందులో ఇవాళ ఈ మిష్కిన్ కానీ ఇట్లాంటి చాలామంది అంటే మనకు చాలామంది ఇట్లాంటి రచయితలు ఇలాంటి స్థితిని రాశారు. తెలుగులో కూడా కొందరు ఉన్నారు. కానీ మనం ఇప్పుడు ఈ కాఫ్కా అంటారు ఒక చోట, అంటే అదంతా జీవితం అనేది ఒక కాస్ట్యూమ్ పార్టీ లాగా జరుగుతున్నప్పుడు నేను ఈ మేకప్ లేకుండా నా అసలు మొహంతో నా ఒరిజినల్ ముఖంతో అక్కడికి వెళ్తే చాలా సిగ్గేసింది నాకు అంటాడు. ఎందుకంటే అంతా ఒక ఒక పద్ధతి నడుస్తూ ఉన్నప్పుడు ఒక ఒక హిపోక్రసీ ఒక ఒక విషయంలో అవి లేని మనిషి ఒక తను చాలా ప్యూర్గా తన లోపల ఉన్నదాన్ని తను నిజం మాట్లాడాలనుకున్న దాన్ని తనకు తానుగా కొన్నిటికి నిలబడాలనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అవుట్ సైడర్స్గా ఉంటారు. ఇది మనకు కాఫ్కా చెప్పిన కాము అవుట్ సైడర్ కావచ్చు, రాస్కల్నికోవ్ కానీ మిష్కిన్ కానీ వీళ్ళందరూ కూడా ఇలాంటి అవుట్ సైడర్స్ ఇట్లాంటి వాళ్ళు. అయితే ఇవి ఈ నవల ఇది చదివిన తర్వాత దీంట్లో ఒకటి మనకు, ఎందుకంటే దీంట్లో ఇడియట్ అని ఇది దీని టైటిల్ని కూడా ఆయన ఒక సెటైరికల్గా చెప్తారు దీంట్లో వాడాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ అతన్ని చాలామంది ఇడియట్ అని అంటున్నప్పుడు, ఎందుకంటే ఈ సోకాల్డ్ ఈ మెయిన్ స్ట్రీమ్ అనే దానికి ఇడియట్స్గా అవుట్ సైడర్స్గా మిగిలిన మనుషులు ఎవరు అంటే వాళ్ళు మనుషులుగా మిగిలిన వాళ్ళు అనేది మనకు దాన్ని ఈ నవల చదివినంత ప్రాసెస్ మొత్తంలో కూడా మనకు దాన్ని చెప్తూ ఉంటాడు, అర్థం చేయిస్తూ ఉంటాడు. అందుకని ఈ నవల చదివిన తర్వాత ఎవరన్నా ఏంటంటే ఇది ఇది నిజానికి ఒక తిట్టుగా మనకు కనిపించదు. ఇక్కడ అంటే ఈ సొసైటీలో మీరు చాలా మేధావులు, లేకుంటే చాలా తెలివైన వాళ్ళు, చాలా అంటే కొంచెం ఏమైనా తిడుతున్నారా అనిపిస్తుంది, ఏమన్నా అవమానిస్తున్నారేమో అనిపిస్తుంది, అనుమానంగా అనిపిస్తుంది. కానీ దీన్ని ఇక్కడ ఈ సొసైటీ చేత ఇడియట్స్గా, అవుట్ సైడర్స్గా అనిపించుకోవటం అంటే అది గొప్ప కాంప్లిమెంట్ అనిపిస్తుంది. అది ఈ నవల సాధించిన విజయం. ఇది ఈ నవలని దాన్ని తెలుగులో మొదటిసారి ఇప్పుడు రావటం, కానీ దాన్ని చాలా సరళంగా చాలా మంచి అనువాదంతో వేణుగోపాల్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అందుకే ఆయనకు అభినందనలు. అలాగే కుమార్ గారు దీన్ని ప్రచురించే ఈ బాధ్యతలు తీసుకునేందుకు కుమార్ గారికి కూడా రీడర్స్ తరఫున నేను అభినందనలు చెప్తున్నాను. Thank you.